సంవత్సరం పోరాటం, యుద్ధం అంటే ఏంటో నేర్పాడండి. అమ్మో, నిలబడలేకపోయాను, భయం వేసింది. కాకపోతే పోరాడానండి. ఒకరోజు దేవుణ్ణి అడిగాను, ఒకే ఒక్కసారి అడిగాను, ఏదన్నా పని ఉంటే నేను చేస్తానయ్యా, నేను ఇంట్లో ఉండలేకపోతున్నాను ఒక్కదాన్నే అని చెప్పేసి నేను అడిగినప్పుడు, నేను ఈ సంఘానికి కొత్త, మీరు నాకు కొత్తే. నేనైతే ఈరోజు నా జీవితంలో దేవుడు చేసిన ఒక అద్భుతాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. వివాహం అయిన తర్వాత చాలాసార్లు నేను సాక్ష్యం చెప్పాలి, ఎందుకంటే అన్ని క్రియలు నా జీవితంలో దేవుడు తీశాడు. నా వివాహమే ఒక అద్భుతం అన్నమాట. అన్నీ స్థిరపరిచి, అన్నీ సిద్ధపరిచి దేవుడు చేశాడు. అలానే వివాహం అయిన తర్వాత 2 ఎగ్జామ్స్ నేను రాశాను. సెమిస్టర్ థర్డ్ రాశాను, సెమిస్టర్ ఫోర్త్ రాశాను. ఆ సెమిస్టర్లో కూడా మొత్తం సబ్జెక్ట్స్ అన్నీ ఆల్ క్లియర్ అయ్యాయండి. నేను ఒక బ్యాంక్ ఎంప్లాయీని, బ్యాంక్లో ఉద్యోగం చేస్తున్నాను. సో నేను ఎగ్జామ్స్ మాత్రమే నాకు పర్మిషన్ ఇచ్చేవారు. ఆ ఎగ్జామ్స్ టైంలో వెళ్ళి ఎగ్జామ్స్ రాసి మళ్ళీ వచ్చేసేదాన్ని, మళ్ళీ బ్యాంక్ అటెండ్ అయిపోయేదాన్ని. పర్మిషన్ మీద వెళ్ళాను. సో నైట్ చదివేదాన్ని అంతే, మళ్ళీ మార్నింగ్ వెళ్ళి ఎగ్జామ్ రాసి మళ్ళీ ఆఫ్టర్నూన్ బ్యాంక్కి వెళ్ళిపోయేదాన్ని. అలా రాసిన third semester and fourth semester రెండు ఒక్క సబ్జెక్ట్ కూడా లేవండి, ఆల్ క్లియర్. నాకే ఆశ్చర్యం వేసింది రిజల్ట్ చూసుకున్న తర్వాత, ఏంటి నేనేనా రాసింది అని చెప్పేసి. అండ్ ఇంకొకటి వచ్చేసి, నేను ఇప్పుడు ఎంప్లాయీగా పనిచేస్తున్న బ్యాంక్లోనే వివాహం ముందు నేను ఎప్పుడూ రిజైన్ చేయడానికి ధైర్యం చేయలేదు. ఏదైనా చేద్దాము అని చెప్పేసి ఇంటెన్షన్లోనే నేను వర్క్ చేస్తుండేదాన్ని. నేను అసలు జాబ్ ఎలా స్టార్ట్ చేశాను అంటే, అమ్మ, నాకు, నేను 2017లో మా నాన్నగారు ఎక్స్పైర్ అయ్యారండి, ఈ భూమిని విడిచిపెట్టారు మార్చిలో. అదొక భయంకరమైన సంవత్సరం అనమాట. నా జీవిత సాక్ష్యం కూడా నేను పంచుకుంటాను. దేవుడు నన్ను ఎలా కలిశాడో, ఎలా దర్శించాడో, ఆయనలో నేను ఎలా స్థాపింపబడ్డానో, ఎంత బలంగా ఆయనలో ఎలా నడిపింపబడుతున్నానో నేను అంతా మీతో ఒకసారి చెప్తాను, షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నేను పుట్టిన పెరిగిన నా సంఘానికి తెలుసు, కానీ ఇక్కడ నేను కొత్త కాబట్టి నా సాక్ష్యం కూడా ఇక్కడ నేను పంచుకుంటాను. ఆ భయంకరమైన ఒడిదుడుకుల్లో, ఎడారి స్థితిలో, చీకటిలో దేవుడు నన్ను దర్శించడం, ఆయన బలము, ఆయన ధైర్యంతో నేను నిలబడడం. అండ్ ఒకే సంవత్సరం పోరాటం, యుద్ధం అంటే ఏంటో నేర్పాడండి. అమ్మో, నిలబడలేకపోయాను, భయం వేసింది. కాకపోతే పోరాడానండి, నిలబడ్డాను, నిలిచాను. అండ్ ఆయన బలము, ఆయన శక్తితో ఏదన్నా సాధ్యమని ఆయన నిరూపించుకున్నాడండి. ఇప్పుడైతే నా పని విషయంలో దేవుడు ఏం చేశాడంటే, చాలా సరదాగా స్టార్ట్ చేసిన నా ఉద్యోగాన్ని మా తాతయ్యకి వాళ్ళకి ఇష్టం లేదు నేను జాబ్ చేయడం. మా అమ్మగారు అయితే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అంటే ఆ అక్కకి బాబు పుట్టడంతో ఆ బాబుని చూసుకోవడానికి అని చెప్పేసి అక్క దగ్గరికి వెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్ని అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని. నాకైతే చాలా అంటే అప్పుల్లో నేను దేవుడికి అప్పుడే నేను చాలా దగ్గరగా ఉన్న సమయంలో ఇంట్లో ఉండలేకపోయేదాన్ని. అంటే నేను ఒక్కదాన్నే ఉండాలి. అండ్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు తాతయ్య అయితే పొలం పనులు చేసుకుని వచ్చి టీవీ అది చూడడంతో నాకు అవన్నీ చూడాలనిపించేది కాదు. దేవుడు ఆత్మతో నడిపింపడినప్పుడు బైబిల్ చదువుకున్నంతసేపు చదువుకునేదాన్ని, ప్రార్థన చేసుకునేదాన్ని. కానీ 24 గంటలు అంటే చాలా పెద్ద టైం కాబట్టి నేను ఇంట్లో ఒక్కదాన్ని ఉండలేకపోయాను. ప్రార్థన చేసుకున్నంతసేపు నాకు ఏమనిపించేది కాదు. ఒకరోజు దేవుణ్ణి అడిగాను, ఒకే ఒక్కసారి అడిగాను, ఏదన్నా పని ఉంటే నేను చేస్తానయ్యా, నేను ఇంట్లో ఉండలేకపోతున్నాను ఒక్కదాన్నే అని చెప్పేసి నేను అడిగినప్పుడు అద్భుతంగా ఒక ఆ మన్నాడు ఆ మనసడు 2 డేస్ తర్వాత ఒక స్టేటస్లో, ఫోన్ స్టేటస్లో నేను చూసినప్పుడు జాబ్ ఆఫర్ గురించి ఒక స్టేటస్ నాకు కనిపించింది. నేను వెంటనే అమ్మాయికి ఫోన్ చేశాను, ఇలా నేనేమైనా అటెండ్ అవ్వచ్చా అని చెప్పేసి అంటే తను కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి అడ్రస్ చెప్పి పలానా బ్యాంకు, ఆ బ్యాంక్ వెళ్ళండి అని చెప్పారు. నేను వెళ్ళడం, వాళ్ళు ఇంటర్వ్యూ చేయడం, ఎగ్జామ్ పెట్టారు, ఎగ్జామ్ రాయడం, ఎగ్జామ్ పాస్ అవ్వడం అండ్ డాక్యుమెంటేషన్ సబ్మిట్ చేయడం అన్నీ టకటక జరిగాయండి. నేను ఎప్పుడూ శాలరీ గురించి వాళ్ళని అడగలేదు, ఎందుకంటే నేను చాలా అదే ఆడతా పాడతా చేసుకుందాంలే, అవసరం కాదు అని చెప్పేసి నేను వాళ్ళని ఏమీ అడగలేదు. నేను సెలెక్ట్ చేసిన తర్వాత నేను మా అమ్మకి ఫోన్ చేశాను. మా అమ్మ అక్క దగ్గర ఉంది కాబట్టి అక్క అంది, నీకు ఎందుకమ్మా అని చెప్పేసి అంది. యాక్చువల్గా తాతయ్య ఒప్పుకోలేదు, నీకెందుకురా ఇంట్లో ఉండు ఇంట్లో ఉండు అంటే వాళ్ళకి కళ్ళ ముందు ఉంటే వాళ్ళకి అదో బలం అనమాట. సో ఉండు ఉండు అని చెప్పేసి తాతయ్య అంటే నేను మావయ్య ఫోన్ చేయమని మావయ్యని అడిగితే మావయ్య సరే ఆడతా పడతా చేసుకుంటానంటుంది కదా, ఎందుకు దాని ఇంట్లో ఏం ఊసిపోవట్లేదు వెళ్ళనివ్వి అని మావయ్య పర్మిషన్ ఇస్తే తాతయ్యని ఒప్పించి అమ్మను ఒప్పించి తాతయ్య అమ్మను ఒప్పించి మొత్తానికైతే నేను బ్యాంక్ వెళ్ళాను. నాకైతే బయట ఉన్న నాకు పర్మిషన్ ఇవ్వలేదండి, మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉండాలి, బ్యాంక్ వెళ్ళాలి, మళ్ళీ పిన్ని వీకెండ్స్ అయితే నేను ఇంటికి వచ్చేయాలి. సో అలానే నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఒక ఇయర్ అంతా నేను నేర్చుకున్నాను. బ్యాంక్ వెళ్ళిన తర్వాతే తెలిసింది నాకు మనుషులు ఎలా ఉంటారు, ఎలా మాట్లాడతారా, ఎలా చేస్తారని. అంటే వచ్చిన ప్రతి కస్టమర్తో వాళ్ళతో మాట్లాడడం వల్ల వాళ్ళలో ఉన్న వ్యక్తిత్వాలు నాకు తెలిసాయి అనమాట. అప్పటి వరకు నేనున్న నా కుటుంబం నేను తప్ప వేరే ఏది నాకు తెలియనప్పుడు దేవుడు మనుషులు ఎలా ఉంటారు, ఎలా ప్రవర్తిస్తారని దేవుడు నేర్పిస్తున్నాడు నాకు. నాకు అర్థమవుతుంది. ఒక్కొక్కసారి వాళ్ళ మాటలకి వాటికి కళ్ళంటి నీళ్ళు వచ్చేసాయి. అయ్యో బాబోయ్ ఇంతలా ఉంటారా అసలు, ఒకలా మాట్లాడి మళ్ళీ ఇంకొకలా మాట్లాడడం, మాటల్లో ఇలా అమ్మో చాలా భయంకరంగా ఉంది ఇది. సో అలా ఒక సంవత్సరం అంతా నేను నేర్చుకున్నాను. ఆ తర్వాత కోవిడ్ వచ్చింది. కోవిడ్లో ఒక విచిత్రం ఏంటంటే ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్లో నా టీం అంతా ఎఫెక్ట్ అయ్యారు. ఫస్ట్ వేవ్లో సగం మంది పాజిటివ్ వచ్చింది, సెకండ్ వేవ్లో ఇంకొక సగం మందికి పాజిటివ్ వచ్చింది. ఫస్ట్ వేవ్లో రాని సెకండ్ వేవ్లో వచ్చింది. నేను కోవిడ్ వర్జిన్ అండి, నాకు అసలు కోవిడే రాలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను అసలు ఇంట్లోనే లేను. కోవిడ్ టైంలో రోడ్డు మీద పోలీసులు తప్ప ఎవ్వరు లేని టైంలో నేను ఒక్కదాన్ని బండి వేసుకుని ఆఫీస్కి వెళ్ళి, అంటే ఆఫీస్లో అలర్ట్ చేశారనమాట. ఒక రోజు ఒకరు వెళ్ళడం, ఒక 1 hour back and work ఉంటుంది. అంటే ఏటీఎంలో అమౌంట్ ఫిల్ చేయాలి, ట్రాన్సాక్షన్స్ ఆథరైజ్ చేయాలి, ఇంటికి వచ్చేయాలి. సో ఆ రెండు చేయకపోతే కనుక ట్రాన్సాక్షన్స్ జరగవు కాబట్టి రోజుకొకరికి అలాట్మెంట్ ఇచ్చేవారు. సో నేను వెళ్ళడం, అది చేసుకోవడం, ఇంటికి వచ్చేయడం. ఏ రోజు నేను కోవిడ్లో కూడా ఇంట్లో లేను, ప్రతిరోజు వెళ్ళి వస్తూ ఉండేదాన్ని. కానీ అది ఆ ఇయర్ అంటే 2000 నేను జాయిన్ అయిన ఇయర్ తర్వాత సెకండ్ ఇయర్లో ఇయర్ ఏంటంటే మొత్తం దేశానికి అందరికీ ఒక భయం, కోవిడ్ అనేది ఒక భయం అయితే నాలో ఒక ధైర్యం అండి అది. ఎందుకంటే ఆ ముందు సంవత్సరాలు 3 సంవత్సరాలు నేను పోరాటం చేసి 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 ఉన్నాను. అలసిపోయిన నాకు కోవిడ్ భయం అన్నది నాకు వచ్చింది. నేను మనిషిని కాబట్టి నాకు భయం వేసింది. కాకపోతే దేవుడు కృప ఎంతగా ఉందంటే నాలో ధైర్యం నింపింది. నేను రిపోర్ట్ చేసే ఆయనే నా పై ఆఫీసరే, ఆయన పాజిటివ్. నేను ఆ రోజంతా ఆయనతో మాట్లాడాను, నా చేతిలో ఉన్న పేపర్స్ అన్నీ ఆయనకి ఇచ్చాను. కానీ నాకు నెగిటివ్ వచ్చింది. ఎలా వచ్చిందో నాకు తెలీదు. 3 సార్లు కోవిడ్ టెస్ట్ చేయించుకున్నాను, బ్యాంక్ వాళ్ళే చేయించారు. ఒక టీం ఎఫెక్ట్ అవగానే మొత్తం అందరికీ చేయించేవారు. మొత్తం అందరిలో 3 టైమ్స్ నెగిటివ్ నాకు వచ్చింది. నా పై ఆఫీసర్కి, నా పక్కన ఉన్న ఆమెకి కూడా పాజిటివ్ వచ్చింది. వాళ్ళిద్దరికి వచ్చిన తర్వాత ఫస్ట్ టెస్ట్కి వెళ్ళి నన్నే పంపించారు. తర్వాత వెంటనే వెళ్ళమని చెప్పేసి నేను వెళ్ళేసరికి నాకు నెగిటివ్ వచ్చింది. నా తర్వాత మళ్ళీ పాజిటివ్ వచ్చింది. ఇంకా ఈ అద్భుతాలు చూసిన తర్వాత భయం అన్నది నాలో లేదు. చాలా ధైర్యంగా వెళ్ళేదాన్ని. అంటే ఆ పోరాటాలన్నీ విసిగి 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 ఉన్న నా మనసుకి ఈ కోవిడ్ అనేది ఒక ధైర్యం అనమాట. అంటే నా పోరాటం ఏంటంటే నాకు భయం ఉండేది. నేను రాత్రి దేవుడితో పెనుగులాడేదాన్ని, నీ చిత్తమే. ఒంటరి పోరాటం అండి, ఎంత భయంకరంగా ఉంటుందో ఒంటరి పోరాటం. అమ్మ చెప్పుకోవడానికి అమ్మ నా పక్కన లేదు, నాన్న లేడు, నాన్న లేదని వేదన ఒక పక్కన, అమ్మ అంటే ఏదన్నా మొహం మీద చెప్పడానికి గబ్బల్ని అడగడానికి అమ్మ నా పక్కన లేదు, అక్క దగ్గర ఉంది. సో ఒంటరిగా ఇంకా రాత్రి దేవుడితో మాత్రమే పెనుగులాడేదాన్ని. పొద్దునకి ఏదో అసలు నాకు ఏం బాధ లేనట్టు ఉత్సాహంగా పైకి లేచేదాన్ని, లేచి నా పని నేను చేసుకునేదాన్ని. ఆ ఇయర్ అంతా కూడా చాలా ధైర్యం నింపింది. అప్పటి నుంచి నేను ఎప్పుడు వెనక్కి తిరిగి చూడలేదండి. ఆ ముందు పోరాడాను కానీ భయంతో పోరాడాను, ఆ తర్వాత నుంచి ధైర్యంతో పోరాడుతున్నాను. నాకు ఇప్పటికీ ఏది లేకపోయినా నాకు తెలుసు నా ప్రతి అడుగులో నా పక్కన యేసయ్య అడుగు ఉంటుంది అని. ఆ సంవత్సరం నాకు తెలిసింది. ఎన్నో ఎన్నో అద్భుతాలండి. ఇలా ఒకటి ఇలా ఏం కాదు, అలా 1 by 1 1 by 1 అని చేసుకుంటానే వస్తున్నాడు. కోవిడ్ అయిపోయిన తర్వాత ఎంబీఏ స్టార్ట్ చేశాను. కోవిడ్లో నాకు కొంచెం టైం దొరికింది. ఒక 1 అవర్ బ్యాంక్ వెళ్ళి వచ్చేసిన తర్వాత మిగతా టైం అంతా ఖాళీగా ఉంటున్నాను. కానీ అప్పుడు స్టార్ట్ చేసిన MBA first 2 semesters marriage ముందు నేను రాసేసాను. మ్యారేజ్ అయిన తర్వాత థర్డ్ సెమిస్టర్ ఫోర్త్ సెమిస్టర్ రాశాను. ఆయన పర్మిషన్తో నేను యాక్చువల్గా నాకు మ్యారేజ్ అయిన తర్వాత నేను అక్కడికి వెళ్ళిపోవాలి. సో ఈ సెమిస్టర్ అదే ఈ ఎగ్జామ్స్ పెండింగ్ ఉండిపోతున్నాయి కదా, ఇది అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిపోదాం అనుకున్నాను. అలానే ఈ మంత్ మార్చ్లోనే అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మంత్ జూలైలోనే 2 సెమిస్టర్స్ రాశాను. 2 సెమిస్టర్స్ ఆల్ క్లియర్ అయిపోయాయి. ఇంకా నాకు వేరే ఏ ఆప్షన్స్, వేరే ఏమీ స్ట్రగుల్స్ లేవు కాబట్టి ఇంకా నా భర్త దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి నేను ఆఫీస్లో రిజైన్ ఇచ్చేసాను. రిజైన్ ఇచ్చేద్దామని చెప్పేసి నేను చెప్పాను, ఇలా విజయవాడ నాకు ట్రాన్స్ఫర్ కావాలి, ఇస్తే ఇవ్వండి అంటే వాళ్ళు ఏప్రిల్లోనే ప్లాన్ చేసి వెళ్ళిపోమన్నారు. అక్కడ వేకెన్సీ అప్పుడు ఉంది, సో అప్పుడైతే వెళ్ళిపోమన్నారు. తర్వాత జూలైలో ఎగ్జామ్స్ అయిన తర్వాత అడిగితే అక్కడ వేకెన్సీ లేదమ్మా అంటే నేను చాలా అవలేలగా రిజైన్ పెట్టేశాను. నాకు వద్దండి, నేను వెళ్ళిపోతాను, నేను ఉండను అని చెప్పేసి అంటే వాళ్ళు నాకు ఒక ఆఫర్ ఇచ్చారు. అదేంటంటే రాయ్పూర్లో డిప్యూటీ మేనేజర్గా వెళ్ళొచ్చు అని చెప్పేసి నాకు ప్రమోషన్ ఇచ్చారండి. ఇస్తే నేను ఫస్ట్ దేవుణ్ణి అడిగాను, నీ చిత్తమేనా అని చెప్పేసి. యాక్చువల్గా ఫస్ట్ భయపడ్డాను, రాయ్పూర్ అనగానే నా గుండెలో రాయి అడిపోయింది అనమాట. మళ్ళీ డిప్యూటీ మేనేజర్ ఆఫీసర్ నుంచి, అంటే డిప్యూటీ మేనేజర్ నాకు డబల్ ప్రమోషన్ అనమాట. నా ప్రమోషన్ అసిస్టెంట్ మేనేజర్ అవుతుంది, నా పై position assistant manager, double promotion అంటే Deputy manager అవుతుంది. సో వాళ్ళు ఏం చేశారంటే అవుట్ ఆఫ్ స్టేట్ కాబట్టి డబల్ ప్రమోషన్తో డిప్యూటీ మేనేజర్గా రాయ్పూర్ అని చెప్పారు. చెప్పగానే నేను ఫస్ట్ దేవుని అడిగాను, ఏంటి ఇది నీ చిత్తమేనా దేవా, నేను వెళ్ళాల్సిన నా భర్త దగ్గరికి కదా, అదే కదా కరెక్టు, నువ్వెందుకు ఇటు ప్లాన్ చేస్తున్నావు, ఇది నీ ద్వారమా నా వేరేదన్నా ద్వారమా నాకు తెలియాలి అని చెప్పేసి దేవుని అడగడం స్టార్ట్ చేశాను. సో తర్వాత నేను మా అత్తగారి పర్మిషన్ తీసుకున్నాను. మా అమ్మకు ఫోన్ చేస్తే మా అమ్మ అంది, నీ కాంటాక్ట్లో ఇంకొక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి చెయ్యమ్మా, నాకు కదా నువ్వు చేయాల్సింది అంది. సరే అని చెప్పేసి మళ్ళీ నేను మౌలి గారికి ఫోన్ చేస్తే ఆయన సరే నేను చూద్దాము అనేసి అన్నారు. తర్వాత మా అత్తయ్య మావయ్య గారు పర్మిషన్ తీసుకున్న తర్వాత వాళ్ళు కూడా సరే అన్నారు, వాళ్ళు ఏమీ అబ్జెక్షన్ పెట్టలేదు. ఒక మా మావయ్య గారు మాత్రమే అంత దూరం అవసరమా అన్నారు, మిగతా ఎవ్వరూ ఏమీ అనలేదు. సో నేను ఈ పాజిటివ్ వైబ్స్ అన్ని చూసి దేవా అది నీ చిత్తమా అని తర్వాత నేను ప్రార్థనలు ఉన్నప్పుడు నాకు ఆత్మ చెప్తుంది, ఇంకేదో నేర్పించాలనుకుంటున్నాడు దేవుడు, అమ్మో ఎంత పోరాటం పోరాడాను కదా దేవా, ఇంకా నేను పోరాడాలా, ఇంకా ఏదో నేర్పించడానికి నువ్వు తీసుకెళ్తున్నావా ఏంటి అని చెప్పేసి భయం వేసింది నాకు. భయం వేసిన తర్వాత చెప్పాను, నీ చిత్తమే జరగాలి, ఏదేమైనా నీ కోసం అయితే నిలబడతానయ్యా, నాకైతే ఏ అడ్డంకులు లేవు, నీ చిత్తం అయితే చెయ్యి అని చెప్పేసి నేను దేవుణ్ణి అడిగాను. నేను సార్ కూడా చెప్పాను, సరే సార్ ఓకే నేను వెళ్తాను అని చెప్పేసి అన్న తర్వాత నెక్స్ట్ మంత్లోనే నాకేం చేశారంటే సడన్గా ఒక రోజు ఒక సార్ విజిట్ చేశారు, మా సూపర్ బాస్ అనమాట. ఆయనకి నేను రిజైన్ ఇస్తున్నాను విషయం తెలిసి ఆయన కొత్తగా వచ్చారు. ఆయన ఇంత ముందు ఎప్పుడు మా బ్రాంచ్కి రాలేదు, కొత్తగా వచ్చారు. వచ్చిన తర్వాత ఒకే ఒక్క నేను రిజైన్ చేస్తున్నాను కాబట్టి నాతో ఒకసారి మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఆయనకి నా కమ్యూనికేషన్ స్కిల్స్ చూసి, నా ఎక్స్పీరియన్స్ చూసి ఆయన చెప్పారు, ఎందుకు నువ్వు మానేయాలనుకుంటున్నావు అంటే నేను చెప్పాను, నాకు వివాహం అయింది, సో నేను నా భర్త దగ్గర వెళ్ళాలి కాబట్టి నేను అక్కడ వెళ్ళిపోతున్నాను సార్, నేను ట్రాన్స్ఫర్ అడిగాను, అది అవ్వదు అన్నారు, సో నేను రిజైన్ చేద్దాం అనుకుంటున్నానంటే ఆయన ద్వారానే ఈ ఆఫర్ వచ్చింది. నాకు తర్వాత తెలిసింది ఆ విషయం. సో తర్వాత ఇలా అన్నాక ఈయన ఏం చేశానంటే అప్పటికప్పుడు కూర్చోబెట్టి నా పేరు డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. ఆయన ఎవరో కూడా నాకు తెలియదండి. ఆయన నా సూపర్ బాస్, అంటే బాస్కి బాస్, సూపర్ బాస్ అనమాట. మంత్లీ ఒకసారి విజిట్ చేస్తారు బ్రాంచ్కి. అలాంటి ఆయన వచ్చి నాతో మాట్లాడి ఆ సెకండ్ విజిట్ అంటే ముందు 2 సార్లు ఆయన వచ్చారు, కాకపోతే నేను లేను. ఒకసారి వివాహ హాలిడేలో ఉన్నాను, ఒకసారి ఎగ్జామ్కి వెళ్ళాను, నేను లీవ్లో ఉన్నాను. ఆయన నన్ను ఫస్ట్ టైం చూశారు. మూడోసారి ఆయన వచ్చి రావడం మూడోసారి వచ్చారు, కాకపోతే నేను ఫస్ట్ టైం ఆయన కలిసాను అనమాట. కలిసి మాట్లాడిన ఒక అరగంటలో ఆయన ఏం చేశారంటే నా డీటెయిల్స్ ఆయన డైరీలో రాసుకుని ఆ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆయన విత్ ప్రమోషన్ కార్డ్తో నా దగ్గరకు వచ్చారనమాట. విజయవాడ పక్కన ఉన్న గుడివాడ లొకేషన్కి నేను నిన్ను సెలెక్ట్ చేస్తున్నాను అని చెప్పి అసిస్టెంట్ మేనేజర్గా ఇచ్చారు. నేను అట్లా చూశాను, Deputy manager అని చెప్పేసి అన్నీ అసిస్టెంట్ మేనేజర్ ఇస్తారా అని చెప్పేసి అలా చూశాను. నేనేం మాట్లాడలేదు. ఆయన అప్పటికప్పుడే ఎగ్జామ్ లింక్ పంపించి ఫార్మాలిటీస్ అన్నీ ఆయనే క్లియర్ చేశారు. One by one, one by one documentation submission అన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఫైనల్ యాక్సెప్టెన్స్కి వచ్చింది, నాకు అప్రూవల్ లెటర్ వచ్చింది, అపాయింట్మెంట్ లెటర్ కూడా నాకు వచ్చేసింది. మెయిల్ వచ్చిన తర్వాత 2 డేస్ నేను యాక్సెప్ట్ చేయలేదు. చేయకపోతే సార్ నాకు ఫోన్ చేశారు, ఏమైంది ఎందుకు చేయట్లేదు అంటే, సరే ఇది అసిస్టెంట్ మేనేజర్ అయితే ప్రమోషనే, నేను ఆడతా పాడతా చేస్తున్నాను, ఇది నేర్చుకుందామని ఇంటెన్షన్తో ఉన్నాను, సో ఇది నాకు యాక్సెప్ట్ అవ్వట్లేదు సార్ అని చెప్పేసి అంటే, ఆ నెక్స్ట్ రోజు నాకు నీకు చాలా మోటివేట్ చేశారు ఆయన, నీకు బెస్ట్ ఆఫర్ ఇది, మళ్ళీ ఇలాంటి బ్యాంకులోకి ప్రైవేట్ సెక్టర్లో ఇంత పెద్ద బ్యాంకులోకి నువ్వు మళ్ళీ రాలేవు, ఒకసారి ఆలోచించుకో, స్టాండప్ పొజిషన్లో ఉన్నావు కదా, ఇప్పుడు కష్టపడితే నెక్స్ట్ నువ్వు సెటిల్ అవ్వచ్చు అని చెప్పేసి చాలా మోటివేట్ చేశారు. నేను అప్పుడు ఊ అని విని ఇంక అందరు యాక్సెప్టెన్స్తో ఎక్కడో రాయిపోయారు అన్నది ఇక్కడ గుడివాడ వచ్చింది కదా అని చెప్పేసి యాక్సెప్ట్ చేద్దాం అనుకునేసరికి అదే రోజు సాయంత్రం యాక్సెప్ట్ చేయలేదండి. ఫోన్లో అయితే సరే అని చెప్పాను కానీ మెయిల్ యాక్సెప్ట్ చేయలేదు. మెయిల్ యాక్సెప్ట్ చేస్తే నేను చేసినట్టు వాళ్ళందరూ చెప్పిన తర్వాత ఆయనకి సరే సార్ నేను వెళ్తాను అని ఆయనకి చెప్పేశాను, కానీ మెయిల్ యాక్సెప్టెన్స్ చేయలేదు. ఆ రోజు సాయంత్రం మళ్ళీ ఆయన ఫోన్ చేసి అన్నారు, ఎందుకు మెయిల్ యాక్సెప్టెన్స్ చేయలేదు అంటే, చేస్తానండి సార్, ఉంది కదా చేస్తాను అనేసి అన్నాను. అంటే అప్పుడు ఏం చేశారంటే ఒకసారి వాట్సాప్ ఓపెన్ చేయమ్మా అని చెప్పేసి నాకు ఒక ఫోటో పంపించారు. దాంట్లో డిప్యూటీ మేనేజర్గా నాకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చారండి. అదే గుడివాడ లొకేషన్కి అక్కడికే డిప్యూటీ మేనేజర్గా నాకు అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది. నా పే అన్నీ చూసుకుని నేను నిజంగా దేవుని స్తుతించాను అనమాట. రాయపూర్ వెళ్ళినా కూడా నేను ఆలోచించలేనిది పక్కనున్న గుడివాడకి డిప్యూటీ మేనేజర్గా నాకు ప్రమోషన్ ఇచ్చారు. ఆయన దేవుని ముందైతే భయపడ్డాను ఏం చేయాలా అని చెప్పేసి, దేవా నీ చిత్తమైతే చెయ్యి, లేకపోతే నేను వదిలేస్తాను, నాకు ఏం లేదు, నేను రిజైన్ చేసేస్తాననే సిద్ధపడ్డాను. దేవుడైతే డిప్యూటీ మేనేజర్గా ఇక్కడ గుడివాడ లొకేషన్ నాకు ఇచ్చారండి. ఆయన మహాకృప వల్ల ఈ మంత్ 28th నేను అక్కడ రిపోర్ట్ చేయాలి. నా పని అంతట్లో కూడా మీరు సహాయం చేయండి. మీ అనుదిన ప్రార్థనలు కూడా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోమని ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించిన.